జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం తరపున నిన్నటి రోజున ఎవరో అగ్రకులానికి సంబంధించిన వాళ్ళు వల్లెమ్మ గారిని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారని వార్త మేము మన న్యూస్ ఛానళ్ల రూపంలో కొంతమంది పత్రికా ప్రతినిధులు పెట్టడంతో ఇవన్నీ కూడా పరామర్శించడానికి వచ్చాము.
రాధమ్మ.
ఈ సందర్భంగా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ ద్వారా ఇంతకు ముందు వచ్చి పరామర్శించినటువంటి వైసీపీ నాయకులు మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామికే నేను సవాల్ కూడా విసురుతా ఉన్నాను. మీరు నిజమైనటువంటి నాయకులైతే, ఉప ముఖ్యమంత్రిగా నిస్వార్థంగా పనిచేసినటువంటి వ్యక్తి అయితే, ప్రజల మీద మమకారం ఎక్కువగా ఉంటే, ప్రజాసేవ చేయటానికే వచ్చినటువంటి వ్యక్తి అయితే, ఈరోజు ముప్పై ఒకటవ తారీఖు సెప్టెంబర్ ఒకటవ తేదీ, ఈ రోజు నుంచి సెప్టెంబరు నెలాఖరు వరకు మీకు టైం ఇస్తున్నాం. మీరు నిజంగా అంత ప్రేమ ఉంటే, అంత అభిమానం ఉంటే, నిరుపేదల పక్షపాతి అనుకుంటే, నిస్వార్థపరులైనటువంటి సేవా తత్పరత కలిగినటువంటి గొప్ప వ్యక్తి అయితే వల్లెమ్మ గారి కుటుంబానికి మీరు ఇల్లు కట్టియండి. ఒక నెల రోజులు టైం ఇస్తున్నాను. ఒక నెల రోజుల కాలంలో మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, సేవా తత్పరత ఉంటే, సేవా గుణం ఉంటే, నిరుపేదల పక్షపాతి అయితే ఒక నెల రోజులు టైం మీకు. ఈ లోపు ఈమెకి ఇల్లు కట్టియండి మీరు సొంతంగా. అప్పుడు మిమ్మల్ని సభాష్ అంటాం. మీ చేత కాకపోతే నా వల్ల కాదని చెప్పండి. అక్టోబర్ ఒకటవ తేదీన గాంధీ జయంతిని పురస్కరించుకున్న రెండవ తేదీ ఇదే ఇంటికి మేము కార్నర్ స్టోన్ వేసి ఈమెకి ఇల్లు కట్టిస్తాం. మేము ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తామని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల్లో లేనటువంటి ప్రేమ, గత ఐదు సంవత్సరాల్లో లేనటువంటి ఆ సేవా తత్పరత, ఆ గుణము ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో మాకు అర్థం కావట్లా. మీరు ఓడిపోయారని, ఇంకా ప్రజలు మిమ్మల్ని చేదరించుకున్నారని, ప్రజల దగ్గర మీకు చెల్లుబాటు కాదని ఎక్కడో ఒక దాన్ని ఇష్యూని బేస్ చేసుకుని వచ్చి ఇక్కడ మీరు వస్తున్నారు. ఇదే కూటమి ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ గారు, మేమందరం కూడా కలిసి ఈ కుటుంబాన్ని పరామర్శించాం. ఆర్థికంగా కొంత సహాయం కూడా చేశాం. మరలా మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఒక లక్ష రూపాయలు డబ్బు ఇచ్చాం. కూటమి ప్రభుత్వం తరపున ఈమెకి ఇల్లు కట్టియాలని గతంలోనే కలెక్టర్ గారి ద్వారా ఇక్కడ అధికారులందరూ కూడా వచ్చి ఆల్రెడీ చూసి వెళ్ళారు, అన్ని పరిశీలించారు. వీళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మీరు రాద్ధాంతం చేయటాన్ని పూర్తి కూడా మేము జనసేన పార్టీ తరపున, కూటమి ప్రభుత్వం తరపున మేము దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. వల్లెమ్మ గారి కుటుంబానికి అండగా కూటమి ప్రభుత్వం ఉంటుంది.
మా ఎమ్మెల్యే గారు, మేము అందరము భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వీళ్ళకి అండగా ఉండి వీళ్ళకి ఇల్లు కట్టించి మేము తీరుతాం. అదే ఫైనల్ గా ఒకటి, ఈ సవాల్ని మీరు స్వీకరించాలని హృదయపూర్వకంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
జై బీజేపీ.